Welcome to your dream in properties YouTube channel. మీ ముందుకైతే three B H K luxury flats అయితే సేల్కి తీసుకురావడం జరిగింది. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు అనేది మీకు అందించడం జరుగుతుంది. మీకైతే లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారండి. అండ్ మీకు వచ్చేసి main doors teak wood and మనకి మనకి టేక్ వుడ్ ప్రొవైడ్ చేశారండి మనకి మెయిన్ డోర్స్. అండ్ కింద వచ్చేసి కూడా మనకి టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది హాల్ ఏరియా అండి, చూస్తున్నారుగా, ఇది హాల్ ఏరియా. మనకి పైన కూడా జిప్సమ్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు ఎల్ఈడి లైట్స్తో. ఇప్పుడు మీరు చూస్తున్న టీవీ యూనిట్, టీవీ యూనిట్ చూసారుగా ఎంత క్లాస్గా ఉందో. మనకి ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి ఎయిటీన్ ట్వంటీ స్క్వేర్ ఫీట్స్ అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ, కామన్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. కార్ పార్కింగ్ అయితే వన్ ట్వంటీ ఇస్తున్నారు. మీరు ఇది చూస్తున్నారు, ఇది డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా ఇచ్చారు. మీకు ఇప్పుడు చూపిస్తుంది పూజ మందిరం. మనకి ప్లేవుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. మన కబోర్డ్స్కి కానీ పూజ మందిరానికి కానీ ప్లేవుడ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇది వచ్చేసి అల్ట్రాటెక్ సిమెంట్తో, పైప్స్ వచ్చేసి సుధాకర్తో, ఐరన్ వచ్చేసి సింహాద్రితో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. కన్స్ట్రక్షన్లో అయితే ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. మనకి ఇది కిచెన్ ఏరియా చూస్తున్నారు, కిచెన్ ఏరియా ఎంత చక్కగా వుడ్ వుడ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేశారు.
మీరు ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే VISITING CHARGES అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు ఈ ప్రాపర్టీని కొనాలనుకుంటే వన్ పర్సెంట్ కమిషన్ అయితే తీసుకోవడం జరుగుతుందండి.
మీకు ఇప్పుడు చూపిస్తుంది వాష్ ఏరియా. ఇది వాష్ ఏరియా అండి. మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మనకి ఫ్లాట్ వచ్చేసి త్రీ ఫ్లోర్స్ అయితే ఉన్నాయండి, ప్లస్ పెంట్ హౌస్, కింద cellar, three floors pent house. మీకు ఇది చూపిస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా క్లాస్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఫ్లోర్కి వచ్చి ఫ్లాట్ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి. And third floor and pent house అయితే కలిపిస్తారు. అది టోటల్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, థర్డ్ ఫ్లోర్ పెంట్ హౌస్ కలిపి. మీకు ఇదైతే చూపిస్తున్నాగా వాష్ ఏరియా ఇచ్చారు మనకి. అండ్ మీకు ఇప్పుడు చూపిస్తుంది సెకండ్ బెడ్రూమ్ అండి.
మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చారు. చాలా స్పేషియస్గా అయితే చాలా నీట్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మీకు వాష్రూమ్ మొత్తం టైల్స్తో వెస్ట్రన్ కమోడ్స్తో అయితే ప్రొవైడ్ చేశారు. మనకి కావాలంటే బిల్డింగ్ బిల్డింగ్ కూడా total building కూడా సేల్ చేస్తారండి. total building కాస్ట్ వచ్చేసి టూ పాయింట్ ఫార్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. అంటే రెండు కోట్ల నలభై లక్షలు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. మీకైతే ఈ ప్రాపర్టీ నచ్చితే మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. మీరు ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో మీ ప్రాపర్టీస్ సేల్ చేయాలి అన్నా, కన్స్ట్రక్షన్ చేయాలి అన్నా, కొత్త ప్రాపర్టీస్ కొనాలి అన్నా, మరిన్ని ప్రమోషన్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం your dream in properties పేజ్ని అయితే సంప్రదించండి. Thank you all.